అన్న జుట్టు పెరగలేదా?
కొత్తిమీర కట్ట, తోటకూర కట్ట.
చూడండి మా హస్బెండ్ కొత్తిమీర కట్ట తోటకూర అంటే తోటకూర కట్ట పెద్దదే కదా అవునా? నిజం చెప్పు, పెరిగిందా పెరగలేదా?
కొత్తిమీర కట్ట, తోటకూర కట్ట.
ఏ హాయ్ అండి, ఈరోజు నేను కలబందను కోస్తున్నాను. కలబందని జుట్టుకు పెట్టుకుందామనేసి కలబందనైతే అయితే కోస్తున్నాను. చూసారా కలబంద ఎలా ఉందో? నేను మన ఛానల్లో ఉందండి కలబంద. మళ్ళీ ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇదిగోండి, నా జుట్టుకి కరెక్ట్గా సరిపోయిద్ది, ఇది మంచిగా సరిపోయిద్ది. సో ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నాను. ఇది స్మెల్ వచ్చిద్దండి బాగా. సో ఒక రోజు వదిలేసేయాలి దీన్ని, ఎందుకంటే ఇక్కడ ఉంది కదా, ఇది స్మెల్ వచ్చేసిద్ది, రంగు కూడా మారిపోయిద్ది. అందువలన అమ్మో భరించలేని స్మెల్ అనమాట. చూసారా ఇక్కడ ఎలా ఉందో? ఇది చక్కగా నా జుట్టుకైతే మంచిగా వచ్చేసిద్ది. ఇదిగోండి గబ్బేసిపోయిద్ది. సో అందువలన ఇది కింద పడినా కానీ స్మెల్ వచ్చేసిద్ది. చాలా జాగ్రత్తగా కరెక్ట్గా దాంట్లోనే పడింది. సో మనకి అందరికీ తెలిసిందే కదా, చాలా మంచిది అంటారు కదా కలబంద ఫేస్కి, అలానే మనకి జుట్టుకు కూడా మంచిది, అలానే ఆయుర్వేదిక్లో కూడా వాడతారేమో కదా ఇదన్నమాట. సరే కదండి, మొత్తం అయితే కలబందను కోసాను. అయితే ఈ కలబంద ఇక్కడ ఉంది కదండి, ఇది చాలా స్మెల్ అస్సలు తట్టుకోలేమన్నమాట, భయంకరంగా వచ్చింది స్మెల్. అందువలన ఒక రోజు ఉన్న తర్వాత ఇది మొత్తం కూడా ఎండిపోయిద్ది. ఎండిపోయిన తర్వాత అయితే నేను ఇది మొత్తం చెక్కు తీసేసి కట్ చేసి ఇంకా పంచదార వేసుకొని దాన్ని మిక్సీ కొట్టి అదైతే జుట్టుకు అప్లై చేసుకుంటాను. దీనివలన చక్కగా మంచిగా జుట్టు గ్రో అవుతూ ఉంటుందండి. అంటే ఇంకా మరి మొక్క మాకు ఒకటే ఉంది కాబట్టి నేను అది వచ్చినప్పుడే పెట్టుకుంటాను, లేదా monthly two times one time లేదా త్రీ టైమ్స్ కూడా పెట్టుకోవచ్చు, ఒకవేళ ఎక్కువ మొక్కలు కనుక ఉన్నట్టయితే. సో ఇది చూసారా, చాలా స్మెల్ వచ్చిద్దండి. ఇది ఇది ఉంది కదా, చాలా స్మెల్ వచ్చిద్ది. సో ఇంకా ఇప్పుడైతే ఇక నేను బయట పెట్టేసి సాయంత్రం పెట్టుకొని మీకు వీడియో ఫుల్ వీడియో అనేది మీకు చెప్తాను.
అమ్మా ఉదయం అయితే చట్నీ కట్ చేశాను. ఇప్పుడైతే నిదానంగా ఇవన్నీ తీసేసుకోవాలి. తీసుకొని కాస్త ఓపిక తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ఓపిక అయితే ఉండాలి, లేదనుకోండి కష్టమైపోయిద్ది. కొంచెం సమయం కేటాయించాలి. అలానే కాస్త ఓపిక తెచ్చుకొని చక్కగా కూర్చొని, సో చూసారా, నా నేను ఐదు ఐదు పదికి ఐదు బావప్పుడు సిట్టింగ్ వేసాను అనమాట. సెట్టింగ్ వేసి మొత్తం ఇలా తీసేసుకుంటున్నాను. తీసి పంచదార వేసుకొని మిక్సీ కొట్టుకొని పెట్టుకోవటమేనమాట. చూసారా ఎలా వస్తుందో. కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే స్లోగా చేయాలి. కానీ మనకి అంతసేపు కెమెరా కరెక్ట్ కాదు కదా, ఎందుకంటే మీకు కూడా బోర్ కొట్టేసిద్ది కాబట్టి. సో నేను కొంచెం కొంచెం అంతే, ఇంకా ఇవన్నీ తీసుకోవటం చిన్నగా ఇలా అంతా తీసుకోవటమే. గుజ్జు, కలబంద గుజ్జు ఎంత ఉపయోగం ఉండిద్దో అంత గబ్బు కూడా ఉండిద్ది ఇది. నిదానంగా కొంచెం టైం తీసుకొని ఇవన్నీ గుచ్చుకుంటా ఉంటాయి అన్నమాట. చూసారా ఎలా ఉందో. కాబట్టి కాస్త నిదానంగా తీసుకోవాలి. అందువలన మనం కెమెరా ఆఫ్ చేస్తాము. ఇంకొకటి ఇక్కడ జారిపోతూ ఉండిద్ది బాగా. అసలు ఎట్లా జారిపోయిద్దంటే ఇది మామూలుగా జారిపోదు. చూసారా అంతా అంటుకుండిద్ది. కొంచెం ఓపిక ఉండాలి, అందుకే నేను అంటుంది ఓపిక ఉండాలి అని. సరే మరి అంతసేపు మీరు చూడలేరులే, ఫాస్ట్ ఫాస్ట్గా అవగొట్టేసేయాలి, ఎందుకంటే టైం అయిపోతుంది. వా ఎట్లా వస్తుందో కదా, బాగా వస్తుంది. కాకపోతే బాగా జారిపోతూ ఉండిద్ది. మంది పాత వీడియో ఉండిద్ది, చాలా చాలా వీడియోస్ ఉంటాయి అలవేరా నుంచి. మనకి వ్యూస్ కూడా మంచిగా వచ్చినాయి అలవేరా నుంచి. ఒక సెవెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్ వచ్చినాయి అన్నమాట వ్యూస్ కూడా. అంటే మంచియే కదా, ఫేస్కి రాసుకున్నా కానీ మంచిదనే అంటారు. ఎందుకంటే అలవేరా ఆయుర్వేదిక్లో కూడా వాడతారనేసి అంటారు. కాకపోతే జారిపోయిద్దండి అసలు, అస్సలు ఎట్లా జారిపోతుందో కదా. ఫస్ట్ ఈ నల్లగా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. అమ్మో కోసేటప్పుడు వాసన భరించలేమన్నమాట.
చూసారు కదా, రెడీ అయిపోయింది. అమ్మా ఎన్ని తొక్కలు వచ్చినాయో చూసేసాయండి. ఇగోండి ఇవన్నీ తొక్కలే అన్నమాట. ఇది ఒకటి ఉంది ఇంకా తీయాల్సింది. అలా ఇప్పుడు మా చెట్టుకి మూడు నెలలు అయిందండి. మూడు నెలలు రెండు నెలలు అవుతుంది. మళ్ళీ వస్తాయి అన్నమాట. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ జుట్టు పెట్టుకుంటాను. ఎందుకంటే ఊర్లో అయితే బోల్డ్ అని ఉంటాయండి, మరి ఇక్కడ మనకు అన్నీ ఉండవు కదా. అలానే ఇది ఎక్కువ నాకు ఎలా తెలిసిందంటే మక్క పిల్లలు ఉంటారు. అబ్బో మక్క పిల్లలకి జుట్టు అండి, నాది కొత్తిమీర అనమాట. మక్క పిల్లలకి ఎంత పెద్ద జుట్టు అంటే వాళ్ళది అంత పెద్ద జుట్టు అనమాట, అసలు పట్టుకోలేమన్నమాట. నాది కొత్తిమీర కట్టలకు ఒక ఇరవై కట్టలు ఎట్లా కడితే ఎంత ఉంటాయి అంత ఉంటాయి అన్నమాట వాళ్ళ జుట్టు. మక్క చెప్పింది అనమాట, ఇలాగా పంచదార వేసుకొని మిక్సీ కొట్టుకొని అది పెట్టుకుంటే జుట్టు బాగా పెరిగిద్ది అని. సో ముందు ఊడతీయి నాయి పెరగవు కానీ ఊడవండి, ఊడవు పెరగవు, మధ్యలో ఉంటాయి అన్నమాట. అది నా బాధ. చూసారా తొక్కులు, కెమెరా కొంచెం పెట్టుకుంటాను. తొక్కలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, మొత్తం జిడ్డు జిడ్డే ఉంది. ఇంకా దీంట్లో సరిపడంత షుగరు, ఇదిగోండి చూడండి ఎలా ఉందో. ఓ చూసారా ఎలా ఉందో అది. దీంట్లో సరిపడంత పంచదార వేసుకొని మిక్సీ కొట్టుకొస్తాను. కొట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంకా మిక్సీ కొట్టుకున్న తర్వాత ఇంకా తలకు మనం అప్లై చేసుకోవటమేనండి. అప్లై చేసి వాష్ చేసుకోవటమేను, షాంపూ పెట్టుకుంటే షాంపూ పెట్టుకోవటమేను, అంతకు మించి ఏమి ఉండదు. ఇంకా చూసారా,
వామ్మో, ఇది చూడండి అసలు ఎలా ఉందో. అయ్యో ఏంటిది, మిక్సీ కొట్టుకొస్తా.
దీంట్లోకి సరిపడంత పంచదార అయితే తీసుకుంటున్నాను. దీంట్లో వేసి ఇంకా మిక్సీ కొట్టటమేను. మిక్సీ కొట్టేసి తలకు పెట్టుకొని స్నానం చేయటమే. సో మిక్సీ కొట్టేసుకుంటాను. చూసారు కదా, మిక్సీ అయితే కొట్టుకొచ్చాను. ఇంకా దీన్ని తలకి పెట్టుకోవటమేను. పెట్టుకొని ఒక గంట లేదా ఒక హాఫ్ అన్ అవర్ ఇప్పుడు పెట్టుకొని నేనైతే బట్టలు వాష్ చేయాలి. బట్టలు వాష్ చేసుకునేసరికి ఆరిపోయిద్ది అనమాట.
ఇంకోండి, ఇంక ఇలా మొత్తం కారిపోతూ ఉండిద్ది. ఇది ఒక గంట గంట పెట్టుకుంటే చక్కగా ఊడే జుట్టు మాత్రం తగ్గుతాయి, అవి అయితే తెలుసు. కానీ నాకు చాలా వరకు కూడా జుట్టు పెరుగుతాయి. పెరుగుతాయి అంటే మరీ ఘోరంగా పెరగవు, పర్వాలేదు. నా జుట్టు పెరగలేదా?
కొత్తిమీర కట్ట తోటకూర కట్ట.
చూడండి మా హస్బెండ్ కొత్తిమీర కట్ట తోటకూర అంటే తోటకూర కట్ట పెద్దదే కదా అనగా నిజం చెప్పు, పెరిగిందా పెరగలేదా?
కొత్తిమీర కట్ట తోటకూర కట్ట.
ఏ అంటే పెద్దదే కదా కొత్తిమీర కన్నా.
నువ్వే ఆలోచించుకో.
నేనే ఆలోచించేది ఏంది?
ఆ వీడియో చూసే వాళ్ళు ఆలోచించుకుంటారు, కొత్తిమీర పెద్దదా కో తోటకూర పెద్దదా.
చెప్పండి అండి, మీరు కొత్తిమీర కట్ట పెద్దదా తోటకూర కట్ట పెద్దదా? సో ఇంక నేనైతే పెట్టేసుకుంటాను. నాకు పెరుగుతాయండి, అంటే ఇంకా నా జుట్టు పెరగదు తగ్గదు, కానీ దీనివలన ఊడకుండా ఉంటాయి, కొద్దిగా బాగుండిద్ది జుట్టు. ఇంక మనందరికీ తెలిసిందే కదా జుట్టు ఇంక మన ఇష్టం అండి. మనకి ఇది మిక్సీ కొట్టింది చక్కగా జుట్టుకి పాయలు పాయలుగా తీసి పెట్టేసుకోవటమేను. పెట్టుకున్న తర్వాత ఒక గంట లేదా గంటన్నర అయినా పర్వాలేదు, మొత్తం ఆరిపోయిన దాకా ఉంచుకోవటమేను. ఈలోపు అది మొత్తం మెడలకి కారుతా చాలా ఇబ్బందిగా ఉండిద్దండి. పెట్టుకుంటే మీకే తెలిసిద్ది. నాకు అంటే కొంచెమే పెరిగిద్ది, అలానే ఊడదండి, పర్వాలేదు, కొంచెం నాకు బెటరే ఉంది. ఇంకా నాకన్నా మీకే బాగా తెలుసు కదా కలబంద వలన ఎన్ని ఉపయోగాలు ఉంటాయో ఆల్రెడీ మనం ముందు చెప్పుకున్నాము. నాకు తెలిసి అయితే ఈ ఉపయోగాలండి, నాకు తెలియకుండా ఇంకా నాకు తెలియాల్సినవి కూడా చాలా ఉంటాయి కదా. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.